Telugu Desam party జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తటస్థ ప్రముఖుల మర్యాద పూర్వక భేటీల్లో భాగంగా జనవరి 18వ తేదీ సాయంత్రం మంగళగిరికి చెందిన వైద్య ప్రముఖులు పొట్టి ఆదినారాయణ, గిరిజ దంపతులను వారి నివాసానికి వెళ్లి మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా లోకేష్కు సాదర స్వాగతం లభించింది. అలాగే వేద పండితునిచే లోకేష్కు ఆశీర్వచనం అందజేశారు.
సోమో వా ఏతస్య రాజ్యమాదత్తే యో రాజా సమ్రాజ్యో వా సోమేన యజతే. దేవ సుమామేతాని హవీగుం చ భవన్. అక్షత ఇవ్వండి సార్ పెద్దవాళ్ళు. మీరు ఒక నిమిషం కూర్చోండి సార్. ఒకసారి
రౌడీ.
ఒక్క నిమిషం కూర్చోండి సార్. అది ఆశీర్వచనం. సంపూర్ణ సకల దేవతాల నందమూరి తారక రామారావు ఆశీర్వచన సిద్ధి ద్వారా తెలుగుదేశం వ్యవస్థాపక ఉన్నత ఉచ్చస్థాన దినదినాభివృద్ధి ద్వారా ఉన్నత పదవి ప్రజాత్మక సిద్ధి ద్వారా ప్రజా సానుకూలతా సిద్ధిరస్తు. చిరంజీవ చిరంజీవ సుఖీ భవ సుఖీ భవ. గ్రామ పట్టణ రాష్ట్ర దేశాభివృద్ధి ద్వారా సర్వ ప్రజానీక సానుకూలతా సిద్ధిరస్తు. స్వర్ణ పతాకాది దినదినాభివృద్ధిరస్తు. తదాస్తు తదాస్తు తదాస్తు. ఓకే, సంతోషం.
మంగళగిరిలో డాక్టర్ ఆదినారాయణ, డాక్టర్ గిరిజ దంపతులు 2.5 దశాబ్దాలకు పైగా పీజీఎస్ నర్సింగ్ హోమ్ నిర్వహిస్తూ నిత్యం అనేక మందికి వైద్య సేవలు అందిస్తున్నారు. అలాగే డాక్టర్ ఆదినారాయణ సోదరులు కిరాణా వ్యాపార రంగంలో స్థిరపడ్డారు. ఈ సందర్భంగా వారు ఎదుర్కొంటున్న వృత్తిపరమైన పలు అంశాలు ప్రస్తావనకు వచ్చాయి. అలాగే నిత్యం అనేక మందికి వైద్య సేవలు అందిస్తున్న డాక్టర్ ఆదినారాయణ, డాక్టర్ గిరిజ దంపతులను లోకేష్ అభినందించారు. తదుపరి వారి కుటుంబ సభ్యులను పరిచయం చేసుకున్నారు. అందరితోనూ కలివిడిగా ఉన్నారు. లోకేష్ చిన్నపిల్లలు సైతం దగ్గరకు తీసుకుని సరదా కబుర్లు కూడా చెప్పారు.
అవసరం లేదు, అదే మీకు రాకపోలేదు.
తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి నారా లోకేష్ తమ నివాసానికి విచ్చేసి తమతో మర్యాద పూర్వక భేటీ కావడంపై Mangalagiri Timesతో డాక్టర్ గిరిజా దంపతులు తమ స్పందనను పంచుకున్నారు.
లోకేష్ గారు మా ఇంటికి వచ్చి మమ్మల్ని కొంచెం మీ ప్రాబ్లమ్స్ ఏమన్నా ఉంటే చెప్పండి అన్నారు. మేము చాలా బాగా మాట్లాడారు. అనవసరమైన హామీలు ఏమీ ఇవ్వలేదు. తాను చేయగలిగినవైతే ఖచ్చితంగా చేస్తాను అన్నారు. మేము ముఖ్యంగా డాక్టర్స్కి ఉన్న సమస్యల గురించి, హాస్పిటల్స్కి రెగ్యులరైజేషన్ గురించి చాలా రూల్స్ పెడుతున్నారు. కార్పొరేట్ హాస్పిటల్స్కి, చిన్న హాస్పిటల్స్కి ఒకటే రూల్స్ పెడుతున్నారు. వాటి గురించి ప్రముఖంగా మేము చర్చించడం జరిగింది. ఒకటే రూల్స్ పెట్టడం వలన చిన్న చిన్న హాస్పిటల్స్, సింగిల్ డాక్టర్స్ నడిపే హాస్పిటల్స్ వాళ్ళు చాలా సఫర్ అవుతున్నారు. చాలా నామ్స్, అపోలో హాస్పిటల్కి ఎటువంటి నామ్స్ ఉన్నాయో సింగిల్గా నడిపే డాక్టర్స్ నడిపే హాస్పిటల్స్ కూడా సేమ్ అలాంటి రూల్సే పెట్టడం వలన చాలామంది డాక్టర్స్ హాస్పిటల్స్ మూసేసుకోవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది. కాబట్టి మేము దాని గురించి చర్చించాము. తప్పకుండా దాని గురించి ఆలోచిస్తా అన్నారు. తర్వాత అందరికీ విద్యా వైద్యం అనేది వస్తే చాలు అని మేము చెప్పాము. మేము అందరం చెప్పాము, విద్యా వైద్యం అని అందించండి అందరికీ ఫ్రీగా, అంటే ఉద్యోగాలు కూడా ఇస్తానమ్మా అనేసి అన్నారు. చాలా హ్యాపీగా తడబడకుండా ప్రతి దానికి సూటిగా నిక్కచ్చిగా సమాధానం చెప్పారు. చేయలేనివి నేను చేస్తానని హామీ ఇవ్వకుండా దాని గురించి నేను స్టడీ చేసి మీకు న్యాయం అయితే నేను చేస్తాను అనేసి చెప్పారు. ఇది ఆయన రావటం అనేది మాకు చాలా ఆనందం కలిగించింది. తప్పనిసరిగా మనకి ఎవరు ఏ లీడర్ వచ్చినా కానీ మనకి మంచి చేసినప్పుడు డెఫినెట్గా మనం వారిని అభినందిస్తాము, వారిని గుర్తుంచుకుంటాము.